ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు శ్రీమద్భాగవతంలోని ప్రస్తావనలో భాగంగా శ్రీకృష్ణుని వధించుటకు తన పన్నాగములు పనిచేయకపోవడంతో కంసుడు ధను వియాగ నెపంతో బలరామకృష్ణులు మధురకు తీసుకుని వచ్చుటకై అక్రూరుని బృందావనములు పంపెను. విషయమును ఎరింగిన గోపికలు శ్రీకృష్ణుని ఎడబాటును గురి కావలసి వచ్చినందులకు కలత చెందుతూ లోలోన అక్రూరుని నిందించిరి. మరలా బృందావనము తిరిగి వస్తున్న పలికి కృష్ణుడు గోపికలను ఊరడించి తన అన్నతో కూడా అతడు అక్రూరుని వెంట రథముపై మధురకు బయలుదేరాను. త్రోవలో యమునా నది జలమునందు శేషసల్పసాయిగా దర్శనమిచ్చిన కృష్ణప్రభు మహత్వమునకు అక్రూరు విస్మితుడయ్యాడు. మధురకు చేరినంతనే పరమాత్మ పురజనులకు ఆనందమును గూర్చును. మదోన్మత్తుడైన రజకును సంహరించును. పరమభక్తుడైన సుధామని సుధాముడు వనమాలాకరణ అనుగ్రహించును. కుబ్జకు సౌందర్యం ప్రసాదించును. ధనుర్భంగం కావించి కంసునకు దడ పుట్టించును. పిమ్మట కువలయపీడనమను మదపుటేనుగు చంపి స్వామి మల్లరంగమున ప్రవేశించును. పిదప మల్లయోధుడైన చాణూరును శ్రీకృష్ణుడు ముష్టికుని బలరాముడు ద్వంద్వయుద్ధముచే మట్టి కరిపించారు. పిదప లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణుడు దుష్టుడైన కంసుని పరమార్చి దేవకీ వసుదేవులకు బంధవిముక్తి కలిగించను. ఉగ్రసేన మహారాజు మధుర సింహాసనం పైన సుప్రతిష్ఠుని గావించెను. జననీ జనకులైన దేవకీ వసుదేవులకు సమక్షమున గర్గమహర్షి ద్వారా గోప్యంగా బలరామకృష్ణ ఉపనయన సంస్కారములు పొందిరి. పిదప సాందీపని గురుకులమున సకల విద్యాపారంగతుడైన మృత్యువు పాలైన గురుపుత్రుని యమలోకమును సజీవునిగా తీసుకుని వచ్చి సాందీపని గురుదక్షిణగా సమర్పించి ఆ దంపతులను ఆనందింపజేసెను. విరహవేదనలోనైన గోపికలను ఓదార్చుటకై శ్రీకృష్ణ ప్రభు బృందావనం ఉద్ధవుని పంపెను. తమ కడకు విచ్చేసిన ఉద్ధవుని గోపాంగులు సాదరముగా సత్కారం నడిపారు. తుమ్మెదల నెపం పెట్టుకుని వారు శ్రీకృష్ణుని తమలో గల విరహ వేదన అన్యోపదేశం కోరారు. ఈ ఘట్టమును వేదవ్యాసుడు ముఖారవిందం నుండి జాలువారిన భ్రమర గీతములో గీతములు లోక విఖ్యాతములు. ఆ వర్ణన మధురాతి మధురం నభూతో న భవిష్యతి. షడ్గుణైశ్వర్య సంపన్నుడైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సర్వవ్యాపకత్వమును ఆ స్వామి గుణగణ వైభవములను ఉద్ధవుడు వినిపించిన శ్రీకృష్ణ సందేశం ద్వారా ఆలకించి ఆ గోపవనితలు పరమానందంతో పరవశించిపోయారు. ఆ పరమపురుషుని వారికి గల భక్తి తాత్పర్యం నిరూపమానములు. రేపల్లెయందు గోపకాంతలు పాలు పితుకుచు జ్ఞానాదులను దంచునప్పుడును ధాన్యాదులను పెరుగు చిలుకునప్పుడును ఇండ్లను అలుకుచు తమ చిన్నారులను నిద్రపుచ్చుటకై ఉయ్యాలు ఊపుచు పిల్లలను జోగుడుచు ఇండ్ల యందు ఊడ్చున్నప్పుడు కల్లాపు చల్లినప్పుడును శ్రీకృష్ణ ప్రభునందే తమ చిత్తము లగ్నమనచి ఆర్ద్రహృదయముతో ఆనంద పరవశులై ఆ స్వామిని కీర్తించుందరు. వారు ఎంత ధన్యురాండ్రు. యా దోహనే దోహనే మతనోపలేపే ప్రీం కీం కనాస్ భూరిదితోక్షణమాధ్య నాథౌ గాయంతి చైనమరక్తధియోశ్రు శ్రీకంఠోభ్యుధన్యా వజ్రశ్రియ ఉరుక్రమ చిత్ ముక్రమ చిత్తమా చిత్తయానాయానా. పదకొండవ స్కందం నలభై నాలుగవ శ్లోకం, అధ్యాయం పదిహేనవ శ్లోకం. ఉద్ధవుడు మొదటికి మరల వచ్చి గోపవనితగా ప్రభు నెలలు ప్రేమానురాగములు వినిపించినంతనే ఆ పురుషోత్తముడు అంతే పరితృప్తుడైన. జరాసంధుడు పదే పదే మధుర మీదకి దండెత్తుచుండు వలన శ్రీకృష్ణుడు అతని పెక్కుమారు పదిహేడు సార్లు బుద్ధి చెప్పాను. పిమ్మట మధుర నగర జన ప్రశాంత జీవనకై సముద్ర మధ్యన ద్వారకా నిర్మించి వారిని అచ్చటికి చేసింది. తనను వెంటాడిన కాలయముని భస్మమలచి ముచుకుందునకు ముక్తిని ప్రసాదం. విదర్భ రాకుమార రుక్మిణీదేవిని బ్రాహ్మణ ద్వారా పంపిన అభ్యర్థన మన్నించి ఆమెను చెప్పింది. ఈ ఆ సందర్భం తనకు అడ్డువచ్చిన శిశుపాలు జరాసంధుని ఓడించాను. తనపై వచ్చిన అపవాదులు తొలగించుకొనుటకై అప్పుడు శమంతకమణి వెదుకుచు జామవంతుని కనువిప్పు కలిగించి జామవంతుని జామవతిని వివాహమాడి మణిని సత్రాజితునికి అప్పగించి అతని కోరికపై సత్యభామను పరడు. అనంతరం ఆ స్వామి క్రమంగా కాళింది, మిత్రవింద, నాగ్నజిత, భద్ర, లక్ష్మణ అని వారిని పెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్యభామా సహితుడై నరకాసురుని వధించి అతని చెరలోను పదనారు వేల రాజకలను విముక్తిని కలిగించి వారిని వివాహమాడి అనిరుద్ధుని బంధించిన బాణాసురుని బాహువులు ఖండించి శ్రీకృష్ణుని బాణం భక్షణ శంకరునితో పోరు సలిపి ఆయన ఓడించను. ఉద్ధవుని సూచనపై భీముని ద్వారా జరాసంధుని అతను గాంచను. ఆ పిమ్మట ఆ ప్రభువు ధర్మరాజు యొక్క రాజసూయాగ సందర్భం పరుషములు పలికిన దుష్టులకు శిశుపాలను వధించి ఆ యాగము నిర్విఘ్నంగా జరిగింది. ద్వారకానగరం దండెత్తిన సాల్వని పిమ్మట దంతవక్త్రుని హతమార్చను. శ్రీకృష్ణుడు బాల్యమిత్రుడైన సుధాముడు కుచేలుడు కుటుంబ పోషణకై భార్య ప్రోత్సాహమున స్వామిని దర్శించను. అప్పుడు కృష్ణప్రభు ఆయన పూర్వంగా అపూర్వంగా మర్యాదలను నెరపి అతడు తీసుకువచ్చిన అటుకులను స్వీకరించి ఆయన సాదరముగా వీడ్కొని కృష్ణానుగ్రహంచే అనుగ్రహం కుచేలుడు అపారమైన సంపదలను పొందుటయేగాక జ్ఞానయోగ తత్పరుడై పరంధామమునకు చేరను. ఇదివరలో కంసం చే చంపబడిన దేవకి దేవపుత్రులకు ఆమె కోరికపై సజీవులుగా చేసి ఆమెకు అప్పగించింది. తన అవతార లక్ష్యమైన దుష్ట శిక్షణం శిష్టరక్షణ గావించిన పిదప ప్రభు కడతే కడకు ఏతించి వేదముల స్వామిని కూడా బహుదా ప్రతి ప్రస్తుతించను. ఈ సందర్భంలో కృష్ణద్వైపాయన ముఖారవిందం జాలువారిన శృతి గీతలు అపూర్వములు, అద్భుతములు. అవి వేదాంత సారములు అక్షరాకృతులు. వేదాంత సారమైన ఏకాదశ స్కందం శ్రీమద్భాగవతం ప్రముఖ స్థానం వహించింది. శ్రీకృష్ణుడు బాహుబల బహుబా బల రక్షణలో సుసంపన్నమైన అలరార్చున్న ద్వారకాను దర్శించుటకై నారద మహర్షి అచ్చటికి ఏతించినప్పుడు వసుదేవుడు ఆ మహాముని అర్ఘ్యపాద్యాల్లో అర్చించి భగవత్ స్వరూప గుణవైభవం తెలపవలసిందిగా తన కుతూహలం వెల్లడింది. ఈ సందర్భంలో ఆ దేవుని దేవముని పూర్వం జనక మహారాజును ఉషదేవుని కుమారులు తొమ్మిది మంది దేవకృష్ణ మధ్య జరిగిన సంవాదం. ఆ సమయమున ఆ దేవి వర్షి భాగవత ధర్మములు భాగవతోత్తముల లక్ష్మణులు మాయాస్వరూపము దాని దాటు మార్గము బ్రహ్మకర్మ యోగములు భగవతావతార విశేషములు, భగవంతుని సేవింపని వారి గతి, భగవత్పూజా విధానం మున్నగున విషయములు సాకల్యంగా వివరం వివరణ. బ్రహ్మాదేవతలు పరంధామునికి విచ్చేయవలసిందిగా కృష్ణ ప్రభువును అభ్యర్థించారు. శ్రీకృష్ణ దర్శనముకై వచ్చిన ఉద్ధముతో పురుషోత్తముని బోధించిన విషయములు ఉద్ధమ గీత అని పేరుతో విఖ్యాతములైన. ఈ సందర్భంగా ఇరవై నాలుగు మంది గురువుల కథలతో కూడిన అవధూతోపాఖ్యానము, లౌకిక పారలోక సౌఖ్యము సుఖముల నిస్వారత్వము, బద్ధజీవుల ముక్త జీవుల భక్తుల లక్ష్యము, సత్సంగ మహత్యము, కర్మ విధి, కర్మత్యాగ విధి, భక్తయోగ మహిమ, జ్ఞాన విధానము, అష్టాదశ సిద్ధులు లక్షణములు, పరమాత్మ విభూతులు, వర్ణాశ్రమ ధర్మములు, జ్ఞాన కర్మ భక్తి యోగములు, తత్వముల సంఖ్య, గుణదోషం వ్యవస్థ, అందులో రహస్యము, ప్రకృతి పురుషులకు సంబంధించిన వివేకము, సాంఖ్యయోగము, త్రిగుణ వృత్తి, భగవత్ పూజా విధానం, పరమాత్మ నిరూపణం, భాగవత ధర్మం నగునవి చోటు చేసుకుని శ్రీకృష్ణ పరమాత్మ ఏ విషయం మనకు ఉపదేశం వెంబట ఆయనను బదరికాశ్రమంకి వెళ్ళవలసిందిగా ఆదేశించిన. సంపదల గర్వంతో విశృంఖలముగా ప్రవర్తించిన యాదవులను రూపమొకటిగా విప్రుల శాపముల అంతఃకరణను కల్పించి ఆ పరమపురుషుడు తన లీలా వైభవం ప్రదర్శించిన అనంతరము ఆ పురుషోత్తముడు పరంధామము చేరు. భాగవతంలో ద్వాదశ స్కందము శుకమహర్షి పరీక్షిత్ మహారాజు చతుర్యుగ లక్షణములు, కలియుగ దోష నివారణోపాయములు, చతుర్యుగ ప్రళయములు మున్నగు విషయములు తేటతెల్లము గావించిన అంతిమోపదేశము గావించిన. ఇంకను ఈ స్కందం పరీక్షిత్ మహారాజు పరమగతి పొందుట, జనమేన జనమే జనయుడు సర్పయాగం చేయుట, వేదములు శాఖా వేదములు, పురాణ లక్షణములు, మార్కండేయుని ఉదంతము, శ్రీ హరి యొక్క అంగ ఉపాంగ ఆయుధ రహస్యములు, సూర్యగణముల వర్ణన గణములు మొదలగు అంశములు ప్రస్తావించ సర్వాంతర్యామి సర్వశక్తిమంతుడు దేవదేవుడు పరమపురుషుడైన శ్రీ మహావిష్ణువు నిరంతరం భక్తిభావంతో హృదయమునందు నిలుపుకుని భజించువారు ధన్యాత్ములు. వేదవ్యాస విరచిత శ్రీమద్భారతం మహాపురాణం పఠించిన వారు, వినినవారు, ప్రవచించిన వారు ఐహిక ఆముష్మిక లాభమును పొందుటేగాక పరంపదం చేరుతారు. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గరుడధ్వజ మంగళం గరుడధ్వజ భగవాన్ మంగళం మంగళం గరుడధ్వజ. శ్రీకాంతాయ కళ్యాణనిధే నిధేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసంధవే యాదాద్రి మంగళం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.